ఈరోజు కపటి గ్రామం నుంచి జై భీమ్ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి యువకులందరూ కూడా, మిగతా స్నేహితులందరూ కూడా వచ్చి అంబేద్కర్ విగ్రహాని కోసం స్థలం కేటాయించండి అని అడుగుతా ఉన్నారు. ఇప్పటికే మేము చాలాసార్లు అడిగామండి, ఒక స్థలాన్ని ఐడెంటిఫై చేసినాం, ప్రభుత్వ భూమి దాన్ని, దాంట్లో ఎవరో ఉంటున్నారు, మాకు దాన్ని ఖాళీ చేసి ఇవ్వడమో లేదా సగం స్థలం ఇవ్వడమో ఏదో ఒకటి చేస్తే అక్కడ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకుంటాము అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది చాలా మంచిది. గ్రామ గ్రామాన ప్రతి చోట కూడా అంబేద్కర్ విగ్రహాలు ఉండడం అన్నది మన ఆత్మగౌరవం, మన స్ఫూర్తి. అది అంబేద్కర్ విగ్రహం చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సామాజిక న్యాయం పట్ల, రాజ్యాంగం పట్ల, చట్టం పట్ల లేదా పరిపాలన పట్ల మంచి ఆలోచనలు వస్తాయి, ఒక స్ఫూర్తిగా ఉంటుంది. ఆయన ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్దామనే కోరిక కూడా వస్తుంది. కాబట్టి ప్రతి గ్రామంలో ఇవి ఉండాలని నేను వ్యక్తిగతంగా కోరుకుంటాను. తప్పనిసరిగా వీళ్లకు స్థలాన్ని కేటాయించడం గురించి నేను అధికారులతో మాట్లాడి వీలైనంత తొందరగా ఏర్పాటు చేస్తాను.